హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం కొన్ని నీతి సూక్తులను చూసేద్దాం. సూక్తి: కష్టాన్ని సవాలుగా తీసుకుంటే నీవే ఓ సందేశం, నీవే ఓ ఆదర్శం. స్వామి వివేకానంద చెప్పారు. సూక్తి: ముందు చూపు లోపించినప్పుడే ముప్పు సంభవిస్తుంది. స్వామి వివేకానంద చెప్పారు. సూక్తి: సంతృప్తిని మించిన సంపద లేదు. సూక్తి: సమయస్ఫూర్తి, చాకచక్యం ఎంతటి కఠినమైన పరిస్థితుల నుంచైనా కాపాడగలుగుతుంది. Please share, like, subscribe Anu Study channel. For watching my channel.